కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లలోని వాసవి కన్వెన్షన్ హాల్లో ఐదు నియోజకవర్గాల అధికార ఎమ్మెల్యేలను, నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యేలందరినీ రౌండ్ టేబుల్ సమావేశానికి ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వారిని ఆహ్వానించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనంతరం ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ వారు మాట్లాడుతూ, ఒక అధికార ఎమ్మెల్యే మరియు ఒక మాజీ ఎమ్మెల్యే రాకపోవడం దురదృష్టకరమని, మేము వారిని రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసి వారి అభిప్రాయాలను తెలపాలని కోరామన్నారు. అయితే వారికి ఆదోని జిల్లా కావడం వారికి ఇష్టం లేదని తెలియవస్తుందన్నారు. అనంతరం ఈ సందర్భంగా ఆదోని జిల్లాగా ప్రకటించేది మీరు కాదు, చంద్రబాబు నాయుడు మరియు లోకేష్ బాబు ప్రకటిస్తారని, మీరు మా JACకి మద్దతు ప్రకటిస్తే త్వరగా జిల్లాగా ప్రకటిస్తారని మేము కోరాం. ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీకి మద్దతు ప్రకటించకపోతే ఐదు నియోజకవర్గాల అధికార ఎమ్మెల్యేలను, నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యేలందరికీ రాజకీయ సమాధి కడతామని హెచ్చరించిన ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు.
సాగు త్రాగు నీరు లేక విలవిలలాడే పల్లె సీమలు, విలవిలలాడే పల్లె సీమలు. నీటి కొరత తీరాలంటే, కరువు కాటకం పోవాలంటే, నీటి కొరత తీరాలంటే, కరువు కాటకం పోవాలంటే ఆదోని జిల్లా సాధిద్దాం. ఆదోని జిల్లా, ఆదోని జిల్లా సాధనకై యుద్ధము చేయక కదలరా, యుద్ధము చేయక కదలరా.
Thank you Bandari Hanumanth అన్న గారు. చాలా చక్కగా ఆదరిపోయిన మేలు నుంచి స్వతహా పాడినందుకు ఒకసారి జోరుగా చప్పట్లతో అన్నగారికి అలాగే ఈరోజు మనము మూడవ రౌండ్ సమావేశము. ఈ సమావేశం కేవలము రేపు భవిష్యత్తులో జరిగే కార్యక్రమం గురించే మాట్లాడి ఏం చేయాలని చెప్పేసి అన్నగారు అశోక్ రెడ్డి గారు, మన జేఏసీ నాయకులు
జిల్లా కలెక్టర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తే బాగుంటుంది. మనమందరం కూడా సీఎం గారికి, కలెక్టర్ గారికి, అయితే రాష్ట్ర మంత్రులకు కూడా ఎస్ఎంఎస్ ద్వారా అందరూ చేయగలుగుతారు. దీనికి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ సమయం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు మనం మీటింగ్ కూర్చున్నాం, 4కు 5కు అనుకున్నాం, కూర్చున్నాం, 2 గంటలు మాట్లాడతాం, వెళ్ళిపోతాం. కానీ ఈ ఉద్యమం నిరంతరం జరగాలంటే ఏం చేయాలా? ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలంటే చాలా మంది సమయం లేదు, కానీ ఇవి చేయగలుగుతారు. చాలా చిన్నవి ఇవి. ఒక ఎస్ఎంఎస్ పంపించడం, వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టడం, అందరం 5 నియోజకవర్గాల ప్రజలందరూ పెడితే ఒత్తిడి పెరుగుతుంది. ఆలోచన చేయండి. అదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా.
ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఎమ్మిగనూరు రోడ్లో ఉన్నటువంటి ఒక కన్వెన్షన్ హాల్లో, వాసవి కన్వెన్షన్ హాల్లో ఆదోని ప్రాంతంలో ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం 5 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రముఖ నాయకుల్ని ఈరోజు జేఏసీ తరఫున ఆహ్వానించడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశానికి వారు వచ్చి ఇక్కడ ఆదోని జిల్లా సాధన గురించి, సాధ్యాసాధన గురించి మాట్లాడాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా రాకపోవడము, ఒక్క మాజీ ఎమ్మెల్యే కూడా రాకపోవడం చాలా బాధాకరము. ఒక ప్రకాష్ జైన్ గారే వచ్చారు, మాజీ ఎమ్మెల్యే గారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఆదోని ఎమ్మెల్యే గారు వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదని చెప్పారు. వారి హెల్త్ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాము. ఇక్కడ చెప్పొచ్చేది ఏమంటే, ఎక్కువ శాతం మంది నాయకులకు ఆదోని జిల్లా రావడం ఇష్టం ఉన్నట్లు లేదు. అదే చాలా బాధ కలిగిస్తుంది. వీళ్ళకి భ్రమలో ఉన్నారు, మేము అడ్డుపడితే ఇంకా జిల్లా ఆగిపోతేనే ఒక భ్రమలో ఉన్నారు. వారికి ఒకటే హెచ్చరిస్తున్నాము, మీ జిల్లా మీరు కాదు ఇచ్చేది, చంద్రబాబు నాయుడు ఇచ్చేది, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇస్తారు, నారా లోకేష్ గారు ఇస్తారు. మీకు అసలు జిల్లాకు సంబంధం లేదు, మీరు జస్ట్ సపోర్ట్ చేసి మీరు రాజకీయాల్లో ఉంటారు, లేకపోతే మీకు రాజకీయ సమాధి తప్పదని హెచ్చరిస్తున్నాము. ఈ పోరాటం 6 ఏళ్ల కింద స్టార్ట్ అయింది. నేను జస్ట్ 20 మందితో ధర్నా చేసి నవ్వుకున్నారు అప్పుడు వచ్చి. ఇప్పుడు అదే నవ్విన వాళ్ళు ఇప్పుడు ర్యాలీలో వచ్చి నిలబడినారు. టైం మారడానికి ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ఎవరైతే నాయకులు భ్రమలో ఉన్నారో, మేము సపోర్ట్ చేయకపోతే, ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పకపోతే ఈ జిల్లా రాదంటే మీ భ్రమ, మీ మూర్ఖత్వం మాత్రమే తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది ప్రజా ఉద్యమంగా మారిపోయింది, సెంటిమెంట్గా మారిపోయింది. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం ఏ స్థాయిలో ఉంటుందంటే, పెద్ద పెద్ద నాయకులు సైతం దిగివచ్చి జిల్లా ప్రకటించే స్థాయికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. రకరకాలుగా ఇప్పటికే సోషల్ మీడియా దెబ్బకి చిన్న చిన్న గ్రామాలకు కూడా ఈ ఉద్యమం వెళ్ళిపోయింది. ఆదోని జిల్లా వస్తే ఏం లాభం అనేది ఒక చిన్న పిల్లని అడిగినా చెప్తాడు, అంత అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ జిల్లా ఏర్పడడానికి ఎక్కువ టైం పట్టకపోవచ్చని మా అభిప్రాయం. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, జేఏసీ సభ్యులు, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.
ఆదోని జిల్లా కోసం 28వ రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. మేము ఆదోని జిల్లాకు అన్ని అర్హతలు ఉన్నాయి, జనాభా పరంగా కానీ, భౌగోళికంగా కానీ, రెవెన్యూ పరంగా కానీ. ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ నియోజకవర్గాలకు కూడా కేంద్ర బిందువుగా ఉంది కాబట్టి ఆదోని జిల్లా కావాలనేటువంటి ఒక ప్రగాఢ నమ్మకంతో అందరూ అన్ని జిల్లా సాధన కమిటీలు అందరూ కూడా ఐక్య వేదికకి వచ్చి పోరాటాన్ని సాగిస్తున్నాము.